నమస్తే friends, Sudharsan1989 YouTube channel. Friends, ఈరోజు మనం తయారు చేస్తుంది mutton biryani. Friends, mutton biryani తయారు చేసే ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ దబర్లో నెయ్యి పోసేసాను ఫ్రెండ్స్, పట్టా లవంగం వేసేసాను, ఉల్లిపాయలు వేసేసాను, నెక్స్ట్ పచ్చిమిర్చి వేసేసాను, తర్వాత టమోటాలు కోసి పెట్టుకున్నాను, పసుపు వేసేసాను, కారం వేసేసాను. తర్వాత పెరుగు పోసేసాను. తర్వాత కొత్తిమీర పుదీనా వేసాను. తర్వాత కల్లుప్పు వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత కట్లిపోయి మండించాను ఫ్రెండ్స్, మండుతూ ఉంది. పొయ్యి మీద అండి పెట్టాం, తాలింపు ఉడుకుతూ ఉంది ఫ్రెండ్స్, కలిపెడుతున్నాం. తర్వాత యూనిట్ బాస్మతి రైస్ నానబెడుతున్నాం ఫ్రెండ్స్ వాటర్లో.
மட்டன் என்ன பண்ணணும்னு பார்த்துக்கோங்க.
సరే, రైస్ కడిగి పక్కన పెట్టాం. తర్వాత మటన్ కూడా కడిగేసాం, ఫ్రెష్ మటన్ ఫ్రెండ్స్. మరొకటి మళ్ళీ పొయ్యి దగ్గరికి వచ్చాం. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మొత్తం మసాలా దీంట్లో వేయబోతున్నాం. మొత్తం వేసేసాం. మసాలా వేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేద్దాం ఫ్రెండ్స్.
మసాలా అయితే బాగా ఫ్రై అయింది. నెక్స్ట్ మటన్ వేసే కార్యక్రమం. మసాలా బాగా 10 నిమిషాలు ఉడికిన తర్వాత మటన్ వేయబోతున్నాం.
మటన్.
మటన్ కూడా వేస్తున్నాం. మటన్ అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుతున్నాం ఫ్రెండ్స్. బాగా మిక్స్ అయిపోయింది.
బాగా మిక్స్.
మటన్ మునిగేలాగా తగినంత వాటర్ పోయాలి ఫ్రెండ్స్. వాటర్ పోస్తున్నాం. తగినంత వాటర్ కూడా పోసాం ఫ్రెండ్. ఇంకా మూత పెట్టేసేదే. మటన్ వేసిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ చూసుకుంటున్నాం మటన్ ఉడుకుతుందా లేదా అని. మటన్ కూడా ఉడికింది ఫ్రెండ్స్. పక్కనే బాయిల్ వాటర్ ఉంది ఫ్రెండ్స్, రైస్ బాయిల్ చేసే. తర్వాత అయితే బియ్యం వడగట్టాం. ఎసెట్లో బియ్యం వేసాం. బియ్యం అయితే లైట్ బాయిల్ అవుతుంది ఫ్రెండ్స్. వణకం. బియ్యం కూడా హాఫ్ బాయిల్ అయినాయి, వంచుతున్నాం ఫ్రెండ్స్. పూర్తిగా వంచేసాం. హాఫ్ బాయిల్ అయిన బియ్యం బిర్యానీలో వేస్తున్నాం ఫ్రెండ్స్. బిర్యానీ మసాలా వేసేసాం. ఇంకా దమ్ వేసేదే ఫ్రెండ్స్. రైస్ వేసి అయిపోయింది. మూత పెట్టేస్తున్నాం. తర్వాత నిప్పులు వేస్తున్నాం. నిప్పులు వేసిన 10 నిమిషాల తర్వాత వేడివేడిగా బిర్యానీ అయితే తయారైపోయింది ఫ్రెండ్స్. దమ్ము తీయబోతున్నాం మనం ఇప్పుడు. దమ్ము తీసాం కూడా. రైస్ ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోలు మీకు నచ్చుంటే like, share and comment, bell icon నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్.